మీ పేరు?
నా పేరు భరత్ అండి, మలక్పేట నుంచి అండి, hyderabad పార్లమెంట్ ఓటరు.
మీరు ఎక్కడి నుంచి? మీరు hyderabad ఓటరేనా? ఇప్పుడు మలక్పేటలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, ఎవరు రావాలని కోరుకుంటున్నారు మీరు?
అవునండి. అందరికీ ముందుగా అందరికీ జై శ్రీరామ్. గత నలభై యాభై ఏళ్ళ నుంచి hyderabad పార్లమెంట్ అనేది ఒక కుటుంబ పరిపాలనలో ఉంది. వాళ్ళ హయాంలోనే అన్నీ జరుగుతున్నాయి. నేను హైటెక్ సిటీలో ఒక ఇరవై సంవత్సరాలు పనిచేసినాను. న్యూ సిటీ, వేరే కొత్త కొత్త L B Nagar constituency, periphery areas కూడా ఎంత డెవలప్ అయినాయి లాస్ట్ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్లో. old city అనేది ఎలాగుందో అలానే ఉంది, ఏం చేంజెస్ లేవు. సో యువతరం అనేది కొత్త మార్పు కోరుకుంటుంది. ఇప్పుడు కొత్త ఓటర్లు చాలామంది అయ్యారు, వాళ్ళు కూడా అబ్జర్వేషన్ చేస్తున్నారు ఇవన్నీ. సో ఓల్డ్ సిటీలో ఒక న్యూ డెవలప్మెంట్, ఇన్ ఎన్నిసార్లు అవకాశం ఇచ్చినాం వాళ్ళకి. ఈసారి ఒక మా నరేంద్ర మోడీ గారు, madhavi latha గారు ఒక సరైన క్యాండిడేటు మన hyderabad ని డెవలప్ చేయడానికి అలా అని వాళ్ళని ఎంచుకున్నారు. మేము కూడా వాళ్ళకి పూర్తి మద్దతు తెలుపుతూ కొత్త ఓటర్లకి ఒకటే విజ్ఞప్తి, గత యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు ఏమైందో చూడండి, ఒక అవకాశం అనేది ఇవ్వాలి. ఒక మహిళా శక్తికి ఈ అవకాశం అనేది ఇస్తే వాళ్ళు ఎంత మార్పు చేయగలుగుతారని వాళ్ళు చేసి చూపిస్తారు. సో వాళ్ళని మేము క్లోజ్లీ ఫాలో అవుతున్నాం. వాళ్ళు బాగా యూట్యూబ్స్ వీడియోస్ అన్నీ చూసాము. ఒకసారి కొన్ని అన్ని ర్యాలీలో కూడా కలవటం జరిగింది. సో మా ఒకటే ఆకాంక్ష, కోరిక ఏంటంటే ఒక అవకాశం అయితే ఇవ్వాలి, మార్పు కొరకు ఈ అవకాశం ఈ మహిళా శక్తికి ఇస్తే అది వంద రెట్లు తిరిగి ఇస్తారు మనకి, అండ్ హండ్రెడ్ పర్సెంట్ దానికి న్యాయం చేస్తారు. సో ఈసారి we are completely supporting Madhavi Latha గారు and we will completely go out and vote for her.